Hi friends, welcome to my channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డు లబ్ధిదారులకైతే బిగ్ షాక్ ఇవ్వనుంది. ఈ రేషన్ కార్డ్స్ అయితే చాలా వరకు రద్దు చేసే ప్రక్రియను మొదలు పెట్టడం జరుగుతుంది. ఇందులో ఎవరి రేషన్ కార్డ్స్ రద్దు అవుతాయి, ఎవరి రేషన్ కార్డ్స్ ఉంటాయి అనే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఛానల్ని మొదటిసారి కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీడియో పూర్తి వివరాల్లోకి వెళ్దాము. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి వార్త గురించి చూద్దాం మనము. బోగస్ రేషన్ కార్డులపై ఫోకస్, మూడు నెలల రైస్ తీసుకొని కార్డులు ఇరవై ఐదు వేల నాలుగు వందల పదిహేను. ఫ్రెండ్స్, ఇక్కడ మీ అందరికీ తెలిసిన విషయమే, గత మూడు నెలల రేషన్ బియ్యం అయితే లాస్ట్ టైం ఒకటేసారి ఇవ్వడం జరిగింది, సన్న బియ్యం. ఆ బియ్యం అయితే ఇరవై ఐదు వేల నాలుగు వందల పదిహేను మంది కార్డుదారులు తీసుకోలేదు. ఆరు నెలల నుంచి వాడని కార్డులు ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది. రెవెన్యూ ఆఫీసర్ల విచారణ, బియ్యం తీసుకొని రేషన్ కార్డులపై రెవెన్యూ యంత్రాంగం ఎంక్వైరీ చేస్తుంది. కార్డులున్న వారు స్థానికంగా ఉన్నారా లేరా, లేదంటే రెండు చోట్ల కార్డులున్నాయా, బోగస్ కార్డులా అని ఆరా తీస్తున్నారు. విచారణ పూర్తి తర్వాత యంత్రాంగం చర్యలు తీసుకోనుంది. పనుల కోసం వలస వెళ్లిన కుటుంబాలు, కొత్తగా వివాహాలు, మృతి చెందిన వారి పేర్లను గుర్తించే పనిలో నిమగ్నమయ్యారు. తొంభై ఏడు శాతం కార్డులపై మూడు నెలల బియ్యం. జిల్లాలో మొత్తం రేషన్ కార్డులు నాలుగు లక్షల మూడు వేల ఐదు వందల పది కాగా పదమూడు లక్షల తొంభై నాలుగు వేల ఐదు వందల మూడు మంది లబ్ధిదారులు ఉన్నారు. ఇందులో జూన్ నెలలో ఒక వెయ్యి ఐదు వందల యాభై ఒకటి కొత్త కార్డులు మంజూరు చేయగా ఒక లక్ష పదమూడు వేల రెండు వందల ఎనభై ఎనిమిది మంది లబ్ధిదారులను చేర్చారు. వీరికి ప్రతి నెల ఎనిమిది వేల ఏడు వందల ముప్పై ఎనిమిది మెట్రిక్ టన్నుల బియ్యం అవసరం. అయితే జూన్లో ఒకేసారి మూడు నెలల బియ్యం ఇవ్వడానికి ఇరవై ఆరు వేల రెండు వందల పదిహేడు టన్నుల రిలీజ్ చేయగా మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల తొంభై ఐదు కార్డులపై ఇరవై ఐదు వేల నాలుగు వందల ఇరవై ఏడు టన్నుల బియ్యం పంపిణీ జరిగింది. తొంభై ఏడు శాతం కార్డుదారులు బియ్యం తీసుకున్నారు. దానికి ముందు మే నెలలో ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది కార్డులపై ఆరు నెలల నుంచి బియ్యం తీసుకోవడం లేదని తేలింది. ఈ విధంగా వారి కార్డులను అయితే తొలగించడం జరుగుతుంది. ఇక్కడ కారణాలు చూసుకున్నట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏప్రిల్ నుంచి సన్న బియ్యం అందిస్తుంది. అంతకుముందు దొడ్డు బియ్యం ఇవ్వగా అమ్ముకునేవారు. సన్న బియ్యం పంపిణీ చేయగా దాదాపు రేషన్ కార్డుదారులు క్యూ కట్టి బియ్యం తీసుకెళ్లారు. మార్కెట్లో యాభై నుంచి అరవై రూపాయలు పలుకుతున్న బియ్యాన్ని గవర్నమెంట్ రూపాయికి ఇవ్వడంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి నెల రైస్ కోటా రిలీజ్ కావడమే ఆలస్యం. పది రోజుల్లో స్టాక్ ఖాళీ అవుతుంది. అంతకుముందు మూడు వారాల వరకు కొనసాగేది. డిమాండ్ ఉన్న రైస్ మూడు నెలల కోటాను పంపిణీ చేసిన ఇరవై ఐదు వేల నాలుగు వందల పదిహేను మంది కార్డుదారులు ఎందుకు తీసుకోలేదనే విషయంపై ఆఫీసర్లు ఫోకస్ పెట్టారు. అంతకు ముందు నెలలో కూడా ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది కార్డులపై రైస్ పంపిణీ కాలేదు. ముప్పై ఒక్క వెయ్యి మూడు వందల పదమూడు కార్డులపై బియ్యం తీసుకోకపోవడంతో తహసీల్దార్ల ఆధ్వర్యంలో విచారణ మొదలుపెట్టారు. సెప్టెంబర్ నెలలో రైస్ పంపిణీ చేసే సమయానికి బోగస్ కార్డుల లెక్క తేలనుంది. మీరు ఎవరైతే గత ఆరు నెలలుగా రేషన్ బియ్యం తీసుకోవడం లేదో వాళ్ళైతే కొంచెం అలర్ట్గా ఉండండి. మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి అయితే వెళ్ళి మీరు దరఖాస్తు ఇవ్వండి. మేము వచ్చే నెల నుంచి తప్పకుండా రేషన్ బియ్యం తీసుకుంటామని, మా కార్డు రద్దు చేయొద్దని ఒక దరఖాస్తు పెట్టుకోండి. మీ కార్డు అయితే రద్దు అవ్వకుండా సేఫ్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో రేషన్ కార్డులకు సంబంధించింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. Thank you friends, thank you so much.